బీజేపీ పార్టీ జాతీయ నాయకులు, బీజేవైఎం జాతీయ కోశాధికారి, team Sai founding member PM Sai Prasad అరుదైన ఘనత సాధించారు. ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన viksit bharat అనే కార్యక్రమంలో భాగంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో టీమ్ సాయి దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచారు. viksit bharat అంబాసిడర్లుగా అత్యధిక సంఖ్యలో 23,000 మందిని టీమ్ సాయి నమోదు చేయించారు. ఈ అసాధారణ కృషిని పార్టీ సీనియర్లు పలువురు అభినందించారు. అసలు ఏంటి ఈ viksit bharat కార్యక్రమం అంటే, రాబోయే రెండేళ్లలో భారతదేశాన్ని అత్యున్నత స్థితిలో ఉంచడానికి, అభివృద్ధి పదంలో నడపడానికి ఎలాంటి కార్యాచరణ కావాలి అనే అంశాన్ని ప్రజల్లో నుంచే తెలుసుకోవాలని ప్రధాని మోడీ సంకల్పించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లుగా ప్రజా సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని నిర్వహిస్తోంది. అవి ప్రజలకు చేరుతున్నాయా లేదా, లేదా అసలు ప్రజలకు ఆ పథకాల మీద అవగాహన ఉందా లేదా తెలుసుకునేందుకు ఈ viksit bharat అనే కార్యక్రమాన్ని రూపొందించారు. ఇందుకోసం దేశవ్యాప్తంగా viksit bharat అంబాసిడర్లను నమోదు చేయించే ప్రక్రియను బీజేపీ చేపట్టింది. పార్టీ చేపట్టే ఏ కార్యక్రమాన్నైనా నిష్ఠతో, నిబద్ధతతో పూర్తి చేసే టీమ్ సాయి ఈ కార్యక్రమాన్ని కూడా అంతే అద్భుతంగా పూర్తి చేశారు. 23,000 మందిని viksit bharat అంబాసిడర్లుగా నమోదు చేయించి దక్షిణ భారతదేశంలోనే నెంబర్ 1గా నిలిచారు. ఆయన తరువాత స్థానంలో దక్షిణాది నుంచి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి 15,993 మందిని, మహేష్ విక్రమ్ హెగ్డే 9,518 మందిని, పార్లమెంట్ సభ్యులు ఇరాన్నా కడాడి 6,700 మందిని, ఎంపీపీసీ మోహన్ 6,263 మందిని viksit bharat అంబాసిడర్లుగా నమోదు చేయించారు. viksit bharat అంబాసిడర్ల నమోదు సందర్భంగా టీమ్ సాయి విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లారు. క్రీడాకారుల్ని, మాజీ సైనికుల్ని, ఉద్యోగుల్ని, సీనియర్ సిటిజన్స్ను కలుసుకున్నారు. మార్నింగ్ వాక్, జిమ్, మార్కెట్, పార్కులు, వెల్ఫేర్ సొసైటీలు, యూత్ క్లబ్లు ఇలా వివిధ రంగాల వారిని కలుసుకున్నారు. మోదీ ఆధ్వర్యంలో దేశం ఎంతగా పురోగమిస్తుందో, ఎలాంటి పథకాలు అమలవుతున్నాయో ఈ సందర్భంగా టీమ్ సాయి వారికి వివరించారు. మన దేశాన్ని ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలబెట్టడంతో మోడీ పథకాలు ఎలా ఉపయోగపడుతున్నాయో సోదాహరణంగా వివరించారు. అయితే ఈ సందర్భంగా టీమ్ సాయిని కూడా ఆశ్చర్యపరిచేలా ప్రజలు ప్రతిస్పందించారు. తమకు మోడీ పథకాలు అన్నీ తెలుసు అని, దేశానికి మోడీ గర్వకారణమని ప్రజలే టీమ్ సాయికి చెప్పడం విశేషం. అంతేకాదు, మూడోసారి కూడా మోదీనే అంటూ ప్రజలే నినదించడం మరో విశేషంగా చెబుతున్నారు టీమ్ సాయి.